హాయ్ అండి, మరొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటనుకుంటున్నారు? పిట్టండి. మనం రాగిపిండితో చేసుకునే పిట్టు. ఇది పిల్లలకి, పెద్దలకి, అంటే మన ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడే రాగి పిట్టు అండి. ఇది పెద్దలు మన పూర్వకాలంలో చేసి పెట్టేవారనమాట. సో ఆ రెసిపీనే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది చిన్నపిల్లలు అంటే మెచ్యూర్ అయ్యే పిల్లలకి, నడుం నొప్పి వచ్చేవాళ్ళు చక్కగా తినొచ్చండి. దీంట్లో ఉన్న ఐరన్ వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. సో నేను దీనికోసం అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు రాగిపిండి అయితే తీసుకున్నాను. మనం అప్పటికప్పుడు రాగుల్ని పిండి కూడా పెట్టి పట్టించి మరపట్టించి మనం ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక గ్లాసు రాగిపిండి అయితే తీసుకున్నాను. అండ్ అలాగే రాగిపిండిని కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ పిండి అనేది తడుపుకోవాలండి. ఇలా ఒక్కసారిగా పోసి అట్లా కలపకూడదు అనమాట. మనకి పిండికి ఆ తడంతో కూడా పట్టాలండి. కానీ మనకి పిండి జోరవ్వకూడదు అండ్ అలాగే మనకి పొడి పిండి ఉండకూడదు, పిండి తడవాలి. అంటే మనం ఇలాగ కొంచెం కొంచెం అండి, ఒక్కసారిగా వేసేయకుండా కొంచెం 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 స్ప్రింకిల్ చేసుకుంటూ ఆ పిండి మొత్తం త తడుపుకోవాలండి. ఇలా వాటర్ అంతా చల్లుకొని కొంచెం కొంచెం తడుపుకోవాలన్నమాట. మనం త జోరుగా చేస్తామంటే అది పిట్టు రాదండి, అట్టులా అయిపోతుంది. మనకి పిండికి పిట్టుకైతే కరెక్ట్ అవ్వదు అనమాట. ఇలా తడుపుకోవాలన్నమాట. ఇలా తడుపుకున్న పిండి మనం ఒక్కసారి ఉండ కింద నొక్కి చూస్తే అండి మనకి ఆ పిండి అనేది తడిసింది లేనిది మనకు తెలుస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇలా ఒక్కసారి మనం పిండిలా చూడితే మనకైతే రెడీ అయిందండి. ఇదిగో చూసారా, ముద్దవ్వాలి. అండ్ విత్ ఇన్ సెకండ్స్ మనం ఉండని మనం చెదిపేలాగాను కూడా ఉండాలి. ఈ రకంగా వాటర్ పోసి ఎక్కడ బబుల్స్ లేకుండా, వాటర్ బబుల్స్ లేకుండా, ఉండలు కట్టకుండా ఆ వాటర్తో మనం ఈ పిండి అనేది తడుపుకోవాలండి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పట్లో ఉన్న పిల్లలకి చాలా వరకు నడుం నొప్పి అంటూ ఉంటారు, చాలా చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అయిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలాంటివి పెడితే అండి కాస్త నడుంలో బలం అనేది ఉంటుంది. అండ్ ఇందు ఇది ఒక ఐరన్ ఫుడ్ అండి, చాలా మంచిది అనమాట. మంచి ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అండ్ అలాగే ఐరన్ ఫుడ్ అనమాట. ఎలాంటి వాళ్ళైనా సరే తినొచ్చు అనమాట. బలంగా ఉండాలి పిల్లలకి, నడుం నొప్పి అంటూ ఉండ ఉండ రాకుండా ఉండాలి అంటే కనుక ఇదైతే ఖచ్చితంగా చేసి పెట్టాలి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో ఒక గ్లాసున్నర వాటర్ తీసుకుని ఒక పొడి క్లాత్ అండి, చక్కగా వాటర్లో తడిపేసి ఒక పావు గంట నానబెట్టి ఇట్లా నేను ఆ గిన్నెకి ఆ మూతలాగా పెట్టేసి మనం అరిచేయితో ఒత్తితే కిందకి కాస్త దిగేలాగా కట్టుకోవాలండి. నాలుగు ఎడ్జెస్ కూడా మనం ఆ తాడుతో కట్టుకోవాలన్నమాట. ఇలాగ మనం పూర్వకాలంలో ఆవిరి కుడుములు కూడా పట్టేవాళ్ళం అండి. ఆ మినపపిండితో ఆయి కుడుము పెట్టేవాళ్ళం అన్నమాట. అది కూడా చాలా హెల్తీ అని ఈసారి వీడియోలో అది కూడా చూపిస్తాను. ఇదిగో చూసారు కదండి, ఇలా పెట్టిన పిండి అంతా కూడా మనము ఈ గిన్నె మీద ఉన్న క్లాత్లో వేసేసి చక్కగా చేతితో మనం నొక్కాలండి.
నొక్కితే అండి ఏమవుతుందంటే ఆవిరంతా కూడా దాని లోపలికి వెళ్ళి చక్కగా ఉడుకుతుందండి. పిండి అంతా ఆల్రెడీ మనం వాటర్ వేసి తడిపాం కదా, ఆ పిండి అనేది మనకి ఉడకాలి, అంటే మనకి ఉక్కాలన్నమాట. పిండి ఉక్కబెట్టడం అంటారు కదా, అలా అనమాట. ఇలా మొత్తం చేతితో మెత్త ఒత్తేసి తర్వాత ఒక ఫోర్క్ కానీ ఒక ఏదన్నా అండి మనకి గుచ్చడానికి వీలుగా ఉన్నది ఏదన్నా తీసుకుని ఇట్లాగా నొక్కుతూ ఉంటే మనకి కింద నుంచి వచ్చే ఆవిరి ఆ హోల్స్ నుంచి మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. ఆ పిండి అంతా కూడా స్ప్రెడ్ అయ్యి పిండి అంతా మొత్తం కరెక్ట్గా ఉడుకుతుందనమాట. అంటే మగ్గిపోతుందండి, చక్కగా ఉక్కిపోతుందనమాట. ఆ పైన దీని మీద ఇంకొక క్లాత్ వేసండి మనము క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చూసారు కదా, నేను చూపించిన విధంగా రెండు క్లాతులు ఉంటే సరిపోతుందండి. కాటన్ క్లాత్ తీసుకోండి, సిల్క్ అది పెట్టొద్దు, కాలిపోతుంది అనమాట స్టవ్ మీద పెడితే వేడికి. ఇలా కాటన్ క్లాత్ అయితేనే మంచిది. అండ్ అలాగే నాలుగు వైపులు కూడా నేను మూసేసి ఇదిగో చూసారు కదండి, స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఇలాగ గిన్నె పెట్టి నేను దానిపైన ఒక ప్లేట్ అయితే పెట్టేశాను. అంటే ఆవిరి బయటికి రాకుండా ఉండడం కోసం ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టాను. ట్వంటీ మినిట్స్ అలాగా, ట్వంటీ మినిట్స్ పట్టదులేండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా మనము ఆవిరి పట్టించాలండి. అండ్ అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి, అలాగే నాలుగు ఇలాచీ, ఇవి రెండు కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇదిగో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాచీ అనేది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా చేసుకుంటే మంచి ఆరోమా వస్తుందన్నమాట. అండ్ అలాగే ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను కదా, ఆ గ్లాస్లో కొంచెం లోతు తక్కువలో నేను బెల్లం తురుము తీసుకున్నానండి. ఇది బూరుగుపల్లి బెల్లం అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేస్తున్నానండి. ఒకసారి క్లాత్ కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్కి కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. నేను ఫిఫ్టీన్ మినిట్స్లో తర్వాత నేను క్లాత్ అయితే ఓపెన్ చేశాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి చూసారు కదా, ముద్ద ముద్దలా ఉంది అంటే మనకి పిండి అనేది ఉడికిపోయింది, అంటే ఉక్కిపోయింది అనమాట. ఇలా ఉక్కిన పిండిని మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మంచి హెల్తీ రెసిపీ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బలమైన ఫుడ్ అండి. ఇప్పుడు ఈరోజు తెళ్ళను బట్టి మనకి పిల్లలకి చాలా చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అయిపోతున్నారండి. వాళ్ళకి ఇంకా బలం అనేది ఏమీ ఉండదు నడుంలో. అలాంటి పిల్లలకి బలం రావాలి, నడుం పట్టు ఉండాలి అని చెప్పి అంటుకుంటే కనుక ఇలాంటిదైతే ఖచ్చితంగా చేసి పెట్టండి. ఇదిగోండి నేనైతే బయటికి తీసేసిన తర్వాత నేను చూపించిన తురుము ఉంది కదా, బెల్లం తురుము అంతా కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకొని, అలాగే గ్రైండ్ చేసిన కొబ్బరి తురుము కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. ఇవి మొత్తం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఆ బెల్లం అనేది అందులో కలిసిపోవాలి కాబట్టి. సో నేనైతే కలిపేస్తున్నానండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని, కాలుతుంది కదా, ఒక స్పూన్ అయితే తీసుకొని చక్కగా బెల్లం అంతా కూడా ఆ ఉడక ఉక్కబెట్టుకున్న రాగి పిట్లో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. మనకి ఇష్టం లేదు అనుకుంటే కనుక ఇలైచీ అనేది స్కిప్ చేసేయచ్చు. అండ్ అలాగే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను సాల్ట్ అయితే వేయలేదండి, మేము సాల్ట్ చాలా తక్కువగా వాడుతున్నాం ఈ మధ్య.
అందుకనే నేను సాల్ట్ వేయలేదండి, కానీ ఖచ్చితంగా అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఇదిగో చూసారు కదండి, మొత్తం మిక్స్ అయిపోయింది. మనకు ఆ వేడిలోనే ఆ బెల్లం తురుము వేసాం కాబట్టి మొత్తం మిక్స్ అయిపోయిందండి. ఇలా మిక్స్ అయిపోయిన బెల్లం తురుములో నేను మూడు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను. ఈ ప్లేస్లో మనము గానుగ ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. చాప మీద ఉన్న అంటే మనకి మెచ్యూర్ అయ్యి కూర్చోబెట్టిన పిల్లలకైతే గానుగ నూనె వేసి పెట్టండి, ఇంకా మంచిది. అండ్ అలాగే నేనైతే నెయ్యి అయితే వేస్తున్నాను. మూడు స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఆ నెయ్యి అంతా కూడా పిట్టుకు పట్టేలాగా చక్కగా తిలిపే కలిపేస్తున్నానండి. సో అంతేనండి, మనకి ఎంతో హెల్దీ ఫుడ్ అనమాట. ఐరన్ లోపంతో బాధపడుతున్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచి ఉపయోగం ఉంటుంది. అండ్ జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఒళ్ళు కూడా రాకుండా ఉంటుందండి. మన కండరాలు అనేవి గట్టి పడతాయి, ఎముకలు బలం అనేది వస్తుంది. ఇదిగో చూసారు కదండి, ఇలా చుట్టు పెట్టానమాట. మా వారైతే తింటున్నారనమాట. చాలా ఇష్టం అండి మా వారికి కానీ మా పిల్లలకి కానీ, చాలా ఇష్టంగా తింటారు. దీనివల్ల అండి మనకి మేవుడుకు అనేది ఉండదు. అండ్ అలాగే మూల శంక అనేది ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారండి చాలామంది. ఇలాంటివి చేసి పెడితే అండి వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఇప్పుడున్న కాలాన్ని బట్టి అండి పిల్లలు చాలా చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అయిపోతున్నారు. సో అలా పిల్లలు మెచ్యూర్ అయిపోతే వాళ్ళ నడుములో బలం అనేది ఏమీ ఉండదండి. మనకి కరెక్ట్ యుక్త వయసు అంటూ పిల్లలకి రావాలంటే ఫోర్టీన్ ఇయర్స్ రావాలి, కానీ ఇప్పుడు టెన్ ఇయర్స్ వచ్చేసరికి పిల్లలు మెచ్యూరీ అయిపోతున్నారనమాట. సో వాళ్ళకి పెట్టే హెల్దీ ఫుడ్ the best అంటూ ఏమన్నా ఉంది అంటే కనుక ఈ రాగి పిట్టు ఒకటేనండి. ఇది మన పెద్దల కాలం నుంచి కూడా ఉన్నదనమాట. అండ్ అలాగే మనకి బాలింతలకు కూడా పెడతారండి, చాలా మంచిదన్నమాట ఈ ఫుడ్ అనేది. అందుకోసమే మీకోసం తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి నేర్చుకుంటారు, పిల్లలకి పెడతారు. అండ్ ఇంట్లో పని చేసుకునే మనం కూడా బలంగా ఉండాలి, మన నడుములో పట్టుత్వం ఉండాలి అంటే కనుక ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిదండి. రాగులు చాలా మేలు చేస్తాయి. రాగుల్లో ఉన్న ఫైబర్ అండ్ ఐరన్ గుణాలు ఎందులోనూ లేవని నేనైతే అంటాను. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లి కూడా బిడ్డలకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచి ఉపయోగం ఉంటుంది. నేను ఒక పక్క నుంచి చేస్తుంటే మా ఒక పక్క నుంచి మా వారైతే తింటున్నారు. సో దాన్ని బట్టి మీకు అర్థమవ్వచ్చు ఇది ఎంత టేస్టీగా ఉంటుందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కూడా చివరి వరకు చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి రెసిపీతో.